గజేంద్ర మోక్షము. పాలసముద్రమున త్రికూటము అను పర్వతము కలదు. ఆ త్రికూటముపై ఒక గజరాజు ఉండేది. ఆ గజరాజు ఒకసారి తన భార్యాబిడ్డలతో సరస్సుకు వచ్చి నీరు త్రాగి స్నానము చేసి సరస్సులోకి దిగి నీళ్లల్లో స్వేచ్ఛగా విహరించసాగినది. ఆ సరస్సులోనే ఒక మొసలి కూడా ఉన్నది. అది గజరాజు కాళ్ళను పట్టుకుని ఉన్నది. గజము బయటకు ఈడ్చుకుంటూ ఉంటే మొసలి సరస్సు లోపలికి ఈడసాగుతూ ఉన్నది. ఇలా ఆ పోరు 1000 ఏండ్లు కొనసాగినది. మొసలికి నీటి యందున్నప్పుడు దాని బలము ఎక్కువ. అందువల్ల గజరాజు మొసలి బారి నుండి తప్పుకొను ఉపాయము కానరాలేదు. గజరాజు ఇట్లు ఆలోచించినది, కాలపాశమే నన్నిట్లు మొసలి రూపమున ఈడ్చుచూ ఉన్నది. మృత్యువు సహితము భగవంతుడన్నా వెరచును. అట్టి పరమాత్మను శరణుజొచ్చెదను అని నిశ్చయించుకుని పూర్వజన్మ యొక్క అభ్యాస బలము వలన హరిని ప్రార్థించెను. ఆ ప్రార్థనను విన్న శ్రీహరి ఆ సమయమున తన సుదర్శన చక్రముచే మకరి తలను ఖండించెను. అప్పుడు మొసలి శాప విముక్తి పొంది గంధర్వ రూపము ధరించి శ్రీహరికి నమస్కరించి గంధర్వలోకమునకు వెళ్ళెను. ఇక వీరి పూర్వజన్మములు తెలుసుకుందాము. హూహూ అను పేరు గల గంధర్వుడే మొసలి రూపముగా జన్మించెను. ఒకసారి దేవలముని స్నానము చేయుచూ ఉండగా అక్కడే ఉన్న హూహూ అను గంధర్వుడు దేవలముని యొక్క కాళ్ళు పట్టి లాగినాడు. అందుకు దేవలముని కోపించి నీవు మొసలి రూపం పొందుదువని శపించెను. అప్పుడు గంధర్వుడు ఆ మునికి నమస్కరించి శాప విముక్తులను చేయమనగా, నీవు గజేంద్రుని పట్టి ఈడ్చినప్పుడు హరి గజేంద్రుని రక్షించును, నీకు శాప విముక్తి కలుగుతుందని చెప్పెను. ఇక గజేంద్రుడు పూర్వజన్మమున రాజు. ఆయన పేరు ఇంద్రద్యుమ్నుడు. ఆయన శ్రీహరి భక్తుడు. ఒకసారి ఇంద్రద్యుమ్నుడు స్నానము చేసి మౌనవ్రతమున శ్రీహరిని ప్రార్థించుచూ ఉండగా అక్కడకు అగస్త్యులు వారు రాగా ఇంద్రద్యుమ్నుడు అగస్త్యులు రాక గమనించలేదు. తనకు అవమానము జరిగినదని అగస్త్యుల వారు కోపించి, స్తబ్దుడువుగా ఉన్నావు కనుక నీవు ఏనుగువై జన్మిస్తావని శపించెను. ఆ ఇంద్రద్యుమ్నుడే మనుషుడి జన్మమున గజరాజుగా జన్మించి శ్రీహరిచే శాప విముక్తుడయ్యెను. ఈ గజేంద్ర మోక్షము విన్నవారికి కలిదోషము ఉండదు.